హలో ఎవ్రీవాన్, ఈరోజు వీడియోలో మీకు నేను ప్రెషర్ కుక్కర్లో mutton curry చేసి చూపించబోతున్నాను. ఈ mutton curry కోసం మీరు పెద్దగా హడావుడి పడక్కర్లేదండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. బ్యాచిలర్స్ అయితే ఈజీగా చేసుకోగలరండి. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా మటన్ తీసుకోవాలి. నేను ఇక్కడ ఒక కిలో మటన్ తీసుకున్నాను. శుభ్రంగా ఒక మూడు సార్లు ఉప్పు నీళ్ళతో కడిగి పెట్టుకోండి. ఉప్పు నీళ్ళతో కడిగారనుకోండి నీసు వాసన లేకుండా ఉంటుందన్నమాట. అండ్ పీసెస్ కూడా మీడియం పీసెస్గా కట్ చేసుకోండి. చిన్నగా కట్ చేసుకున్నారనుకోండి ఉడికిన తర్వాత ఇంకా చిన్నగా అయిపోతాయి అనమాట. అందుకే మీడియం పీసెస్లోనే కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు వేసుకోవాలి. నేను ఇక్కడ వన్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. ఉప్పు అనేది మీ టేస్ట్ ప్రకారంగా మీరు వేసుకోవచ్చు. కర్రీ అవుతున్నప్పుడు కూడా టేస్ట్ చేసుకొని మీరు యాడ్ చేసుకోవచ్చు. అలాగే కారం వేసుకోవాలి. కారం నేను ఇక్కడ two and half tablespoon వేసుకున్నానండి. మటన్ అయినా చికెన్ కర్రీకైనా అంటే ఏ నాన్ వెజ్ కర్రీకైనా కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక టూ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఫ్రెష్ది వేసుకోండి, mutton curry చాలా బాగుంటుంది. సో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసిన తర్వాత ఇదంతా బాగా కలిసినట్టు కలుపుకోవాలి. మసాలా అంతా ఈ ముక్కలకి బాగా పట్టాలి. అందుకే మీరు కలుపుతున్నప్పుడు కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. తర్వాతే మీరు కర్రీ అనేది స్టార్ట్ చేయాలన్నమాట. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులోని ఒక ఆరు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. నేను ఇక్కడ మూడు పెద్ద సైజు ఉల్లిపాయల్ని చిన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఉల్లిపాయలు ఎక్కువ వేసుకోకండి. ఉల్లిపాయలు ఎక్కువ వేసుకున్నారనుకోండి mutton curry కొంచెం స్వీట్ వచ్చేస్తుంది అనమాట. మీరు చికెన్ కర్రీకి ఉల్లిపాయలు ఎక్కువ వేసుకున్నా పర్లేదు, కానీ మటన్ కర్రీకి మాత్రం ఉల్లిపాయలు తక్కువే వేసుకోవాలి. అందుకే మూడు వేసుకుంటే సరిపోతుందన్నమాట. ఉల్లిపాయలు ఇలా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ నాలుగైదు యాడ్ చేసుకున్నాను. మీరు కొంచెం ఎక్కువ స్పైసీ ఇష్టపడితే ఎక్కువ వేసుకోవచ్చు. అలాగే మటన్ మనం ఆల్రెడీ మ్యారినేట్ చేసుకొని ఉంచుకున్నాం కదా, ఈ మటన్ అంతా వేసుకొని ఒక ఏడెనిమిది నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ మటన్ నుంచి వాటర్ అనేది రిలీజ్ అయ్యి మళ్ళీ దగ్గరైన వరకు ఫ్రై చేస్తూనే ఉండాలన్నమాట. ఇలా ఫ్రై చేసిన వల్ల ఏమవుతుందంటే మటన్ ముక్కలకి మసాలా బాగా పడుతుంది. అండ్ మీరు మటన్ తిన్నప్పుడు చాలా రుచిగా ఉంటుందన్నమాట. చూడండి, ఇది దగ్గరైంది, ఇంకా దగ్గర అవ్వాలన్నమాట. అంటే ఒక ఎనిమిది నిమిషాలు మీరు ఫ్రై చేసిన తర్వాత ఇంకొక ఐదు నిమిషాల పాటు మీరు ఫ్రై చేయండి. దగ్గరికి అయిపోవాలి. అండ్ మటన్ కూడా మంచి కలర్ వచ్చేయాలన్నమాట. అప్పటి వరకు మీరు ఫ్రై చేస్తూ ఉండాలి. అండ్ ఆయిల్ సపరేట్ అయ్యి మంచి కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. లాస్ట్లో మీరు మీట్ మసాలా అయినా మటన్ మసాలా అయినా లేదనుకోండి గరం మసాలా అయినా ఒక one and half tablespoon వేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకొని ఒక్క రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే ఈ మసాలా అంతా ముక్కలకి పట్టాలి కాబట్టి. ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ మటన్ అంతా తీసుకొని వెళ్ళి కుక్కర్లో వేసేసుకోవాలి. ఎందుకంటే మనం కుక్కర్లో ఉడికించుతాం కాబట్టి. కుక్కర్లో వేసిన తర్వాత ఇలా మొత్తం సెట్ చేసుకొని వాటర్ వేసుకోవాలి. ఒకటి గుర్తుపెట్టుకోండి, వాటర్ ఎప్పుడైనా చాలా తక్కువ వేసుకోవాలి. అంటే మరీ ములిగినంత వేసుకోకూడదు. అంటే మీరు వీడియోలో చూస్తున్నారు చూసారా, ముక్కలు కొంచెం పైకి ఇలా ఉన్నాయి, అలా వేసుకోవాలన్నమాట. అప్పుడే ఏమవుతుందంటే మటన్ ముక్కలకి మసాలా అంతా బాగా పడుతుంది. లేదనుకోండి మటను తెల్లగా కనిపిస్తుంది అనమాట, మసాలా అంతా పట్టదనమాట. తక్కువ నీళ్ళు వేసుకొని మీరు ఉడికించుకోవాలి. ఇలా స్టవ్ పైన పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో మూడు విజిల్స్ వరకు ఉడికించుకోవాలి. మూడు విజిల్సే అని నేను కన్ఫామ్గా చెప్పలేనండి, ఎందుకంటే మటను ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలా ఉంటుందన్నమాట. కొన్నిసార్లు ఎక్కువ విజిల్స్ పెట్టుకోవాల్సి వస్తుంది, కొన్నిసార్లు తక్కువ విజిల్స్ పెట్టుకోవాల్సి వస్తుంది. నేనైతే ఇక్కడ మూడు విజిల్సే పెట్టుకున్నానండి, చక్కగా ఉడికిపోయింది. మీకు సపోజ్ ముక్క ఉడకలేదు అనుకోండి, ఇంకొక రెండు మూడు విజిల్స్ మీరు ఎక్కువ పెట్టుకోవచ్చు అనమాట. సో ఇలా మటన్ ఉడికిన తర్వాత మూత తీసుకొని మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని హై ఫ్లేమ్లో ఇది దగ్గరైన వరకు ఉడికించుకోవాలి. అంటే నాకైతే మటన్ గ్రేవీ కొంచెం థిక్గా ఉంటే ఇష్టం, అందుకే సపోజ్ మీకు కొంచెం గ్రేవీ కావాలనుకుంటే ఒక్క నిమిషం పాటు ఉడికించుకోండి, అంతే. లాస్ట్లో ఇలా కొత్తిమీర వేసేసుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోయింది ప్రెషర్ కుక్కర్లో సూపర్ టేస్టీ mutton curry. చాలా సింపుల్ అండి, చాలా చాలా రుచిగా ఉంటుందండి. నేను మాటల్లో చెప్పడం కాదు, మీరు ఒక్కసారి ట్రై చేయండి, మీరే అంటారు ఇంత రుచిగా ఉందా అని. మీరు మసాలాలు కూడా నూరాల్సిన అవసరం లేదండి, మటన్ మసాలా అయినా గరం మసాలా వేసుకుంటే సరిపోతుందన్నమాట. అంతేనండి, రెడీ. అండ్ నాకైతే ఈ mutton curry గ్రేవీలో నిమ్మకాయ పిండుకొని తింటే చాలా ఇష్టం. ఎందుకంటే మా డాడీ నాకు అలాగే నేర్పించారనమాట. mutton curry ఎప్పుడు చేసినా నిమ్మకాయ పిండివారు, నాకైతే చాలా ఇష్టం. మీకు కూడా నాలాగే ఇష్టమైతే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. సో తప్పకుండా వీడియో ట్రై చేయండి. ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ కృతికా వంటలు ఛానల్కి Subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి రెసిపీతో. Bye bye.